హాయ్, నమస్తే, నేను మీ Saritha. Welcome back to M N cooking and vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకొని తింటే జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో దానికోసం అయితే ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో two to three tea spoon three tablespoon వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పెద్దవి అయితే వన్, అది లేకపోతే చిన్నవి అయితే టూ ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకుని, అలానే అందులో త్రీ టు ఫోర్ అయితే పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అది వేసుకుని ఒకసారి వన్ మినిట్ అలా కలిపేసి పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇది వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకు నైంటీ పర్సెంట్ వరకు అయితే చికెన్ అయితే కుక్ అయిపోతుందండి. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ముక్క చూసి మనకి ఇలా అంటే బ్రేక్ అయిపోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అయితే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అప్పుడే ఆ మసాలాన్ని చికెన్కి పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇప్పుడు ఇందులోకి అయితే ఫ్లేవర్ కోసం ఒక టూ పచ్చిమిర్చి పొడుగ్గా కట్ కట్ చేసుకొని అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటంటే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అచ్చం అంటే మనకు చికెన్ మంచి మంచూరియా ఫ్లేవర్ వస్తుందండి. లాస్ట్లో అయితే కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే చికెన్ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఒకవేళ చూసి ఒకవేళ సరిపోకపోతే చూసి వేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లోకి అయితే సన్నగా కట్ చేసి అంటే కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి. ఇక ఇలా వేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఒకసారి చేసి మీరు వదిలిపెట్టారు, అంత బాగుంటుందండి. సో ఈ విధంగా ఎప్పుడు చేయకపోతే కంపల్సరీ రెసిపీ ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.